ఏపీలో మరో దారుణ సంఘటన. అవును, ఏపీలో మరో దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఫోటోగ్రాఫర్పై దాడికి పాల్పడుతున్న వైకాపా కార్యకర్తలు, తీవ్రంగా గాయపడిన శ్రీకృష్ణ. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైకాపా దాడి. ఆంధ్రజ్యోతి పత్రిక ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైకాపా కార్యకర్తలు మూకుమ్మడి దాడికి తెగబడ్డారు. ఏపీలోని అనంతపురం జిల్లా రాప్తాడు వద్ద జరిగిన సిద్ధం సభ కవరేజీ కోసం వెళ్లిన ఆయనపై దాడి చేశారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ ప్రసంగిస్తూ ఉండగా సభా ప్రాంగణంలోనే పిడిగుద్దులు గుద్దారు. నువ్వు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల వాడివా అంటూ గుర్తింపు కార్డు చూపించాలని పట్టుబట్టారు. ఒక్కసారిగా చుట్టుముట్టడంతో ఆయన వారి నుంచి తప్పించుకొని పరుగులు తీయగా వైకాపా జెండా కర్రలతో ముఖం మీద, వీపు మీద రక్తం వచ్చేలా కొట్టారు. సమీపంలోనే పోలీసులు ఉన్నా కూడా చాలాసేపు పట్టించుకోలేదు. చివరకు ఓ పోలీసు అధికారి వచ్చి శ్రీకృష్ణను తన వాహనంలో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతున్న శ్రీకృష్ణను తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు కాలవ శ్రీనివాసులు, ధర్మవరం తెదేపా బాధ్యులు పరిటాల శ్రీరాము, సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్, జర్నలిస్టు సంఘం నేత పయ్యావుల ప్రవీణ్ అక్కడ పరామర్శించారు. ఉదయం ఈరోజు ఉదయం ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిరసన ఉంటుందని పయ్యావుల కేశవ్ ప్రధాన కార్యదర్శి చేసి దీనికి సంబంధించి నిరసన అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా పెను ఈ విధంగా ఫోటోగ్రాఫర్లపై ఇక్కడ వైకాపా కార్యకర్తలు దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి రాష్ట్రం అంతా ప్రజలందరూ చాలామంది అయితే అనుకుంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.